హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. జై గోమాత, జై శ్రీరామ్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోని
ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ప్రకృతి వ్యవసాయంలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీకు క్లియర్ గా వివరిస్తున్నాను. ఈ రోజు మన గోశాలలో ఐదు జిల్లాల నుండి మన BRC centre వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ రావడం జరుగుతుంది.
ఈ ఇలా రాష్ట్ర
ఇలాగా వారంలో నాలుగు రోజులు రాష్ట్ర స్థాయిలో బయో రిసోర్స్ సెంటర్ మీద శిక్షణ ఇవ్వబడుతుంది.
దానిలో
ఇందులో భాగంగానే ఈ రోజు ట్రైనింగ్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది.
దానికి ప్రాజెక్ట్
గాను మా జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ గారు మరియు అడిషనల్ డిపిఎం రత్నం గారు, ముఖ్య అతిథి అయినటువంటి కావలి మండలం డిఏ నాగరాజు గారు వచ్చి చాలా గొప్పగా ట్రైనింగ్ సెంటర్ ని ఓపెన్ చేయడం జరిగింది.
ముని ఏ వచ్చి ఈ
మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతటి ఘనతను సాధించిన మా నెల్లూరు జిల్లా చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాము. మన డిపిఎం రాజ్ కుమార్ సారు మరియు అడిషనల్ డిపిఎం గారు అయినటువంటి మునిరత్నం సారు, డిఏ గారు అయినటువంటి నాగరాజ్ సారు, అందరూ మరియు నెల్లూరు డివిజన్ సహాయ సహకారాలతో జిల్లాకి ట్రైనింగ్ సెంటర్ రావడం చాలా అద్భుతమైన విషయం.
ఏ వీరు క్యాడర్లందరి మన ఎం
ఎందుకంటే రాష్ట్ర స్థాయి శిక్షణా కార్యక్రమాలు అనేది అంత ఆషామాషి విషయం కాదండి.
ఈ కార్యక్రమానికి మన డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజరు ఏ రాజ్కుమార్ గారిని ఆహ్వానించారు. గారు నాగరాజు గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. అలాగే మన్మోహన్ అందరూ కూడా స్టేట్ టీము మీ అందరూ కూడా గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లా వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నెల్లూరు జిల్లా ఎన్పి సెంటర్ తరఫున అందరికీ సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి మన ప్రోగ్రామ్ని ప్రారంభించాము.
కార్యక్రమం మొదలైన వెంటనే ముందుగా మా డిపిఎం గారు అయినటువంటి రాజ్ కుమార్ సార్ని సాదరంగా ఆహ్వానించడం జరిగింది. తదుపరి మా ఏడీఏ కావలి డివిజన్ రా నాగరాజ్ సార్ని ఆహ్వానించడం జరిగింది.
తరువాత
తరువాత మన ఎస్పీఎంయు నుంచి అంటే స్టేట్ రిసోర్స్ పర్సన్ మన్మోహన్ సార్ని కూడా సాదరంగా ఆహ్వానించడం జరిగింది.
తరువాత
తర్వాత మన మునిరత్నం సారు అడిషనల్ డిపిఎం గారు రిసోర్స్ సెంటర్లన్నింటినీ కూడా తను ఇన్ఛార్జిగా వహిస్తుంటారు, కూడా సాదరంగా ఆహ్వానించడం జరిగింది.
బయో మరొక
ఒక్కసారి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
దేనికి వాడాలా, కషాయాలు దేనికి వాడాలా అనేటువంటివి అనేక విషయాలు. తర్వాత మనము కేవలం ఎన్పిఎం షాప్కే కాకుండా మోడల్స్ కూడా, మోడల్స్, పిఎండిఎస్ కిట్స్ మనం మనం కూడా అది ఒక అవుట్పుట్ సెంటర్గా మనం ఏర్పాటు చేయాలి. కాబట్టి అక్కడ మోడల్స్ కూడా మనం ఏ విధంగా వేయాలా, తర్వాత మోడల్స్లో ఏమేమి రకాల మోడల్స్ ఉన్నాయి, పిఎండిఎస్ కిట్లలో ఎలాంటి విత్తనాలు పెట్టాలా, దాంట్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేటువంటి అనేక విషయాలపైన మనము
చాలా యూస్ఫుల్గా ఉండాలని ఎంతో దూరం నుంచి శ్రమ కోర్చి మీరందరూ వచ్చి ఈ ట్రైనింగ్లో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు అందరూ కూడా thanks తెలియజేస్తా ఉన్నాను.
ఈ బయో రిసోర్స్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా లైవ్లో కషాయాలు తయారు చేసి చూపించడం, కూర్చోబెట్టి ఏదో నోట్స్ చెప్పడం అలాంటివి ఉండవండి. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ చేతే చేయిస్తూ చూపించడం జరుగుతుంది.
ఇప్పుడు మనం పంచగవ్య తయారీ విధానం చూస్తున్నాం. అమ్మ ప్రతి ఒక్కరు, ఎందుకంటే కూడా BRC ఓనర్లు క్వాలిటీ ఇచ్చే విషయంలో మాత్రం రాజీ పడకండి. ఎందుకంటే పంచగవ్య అనేది మనకు ప్రధాన పాత్ర వహిస్తుంది, మీకు అందరికీ తెలుసో లేదో. కాకపోతే ఏంటంటే దీన్ని రేట్ అని కొంతమంది దీన్ని మోసం చేసి మోసపూరితమైన ద్రావణంగా తయారు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు అలా అమ్ముతున్నారు. నేను సంవత్సరాల నుంచి గోశాల నడుపుతున్నా, నాకు తెలుసు దాని విలువేంటో. యాభై లీటర్ల పాలు కాస్తే ఒక ఒక కిలో నెయ్యి వస్తుంది. లీటర్ల పాలు ఎంత? ఆవు పాలు తక్కువలో తక్కువ వేసుకున్నా లీటర్ ఎనభై రూపాయలు నడుస్తుంది. ఎనిమిదిలు మూడు వేల రెండు వందలు. కష్టం, కట్టెలు, కుండలు, మిగతా ఖర్చు మొత్తం ఎనిమిది వందలుగా వేసుకున్నా మనం నాలుగు వేలుగా దాన్ని తయారు చేసుకోవాలి. ఆ పద్ధతి ఏంటంటే మన పురాతన పద్ధతిలో యాభై సంవత్సరాల క్రితం మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఎలా చేశారో అంటే ఏంటంటే పాలు చక్కగా రాత్రిపూట కాచి తోడుపెట్టి ఉదయం సూర్యకేతు కిరణాలు పడేటప్పుడు, అంటే డిఎన్ డి విటమిన్ అంటాం కదా మనం, ఏడు నుంచి ఎనిమిది లోపు, ఆ లోపు తయారు చేసిన నెయ్యికి మాత్రమే బిలోనా పద్ధతి నెయ్యి అంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీకు పంచగవ్య విలువ తెలియాలనే ఉద్దేశంతో. విలువ తగ్గకూడదు, క్వాలిటీ తగ్గకూడదు. నా బాడీలో తొంభై రకాల జబ్బుల మీద పనిచేసేది ఒక దేశీ ఆవు నెయ్యి మాత్రమే. ఇప్పటికిప్పుడు అంటే రెడీ టు, నేను ఎప్పుడైనా నాకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అప్పటికప్పుడు లేపి ఆవుల్ని, ఎందుకంటే ఇప్పటిదాకా రెస్ట్లో ఉన్నాయి, లేపంగానే ఫ్రెష్ పేడ పెడతాయి. చాలా మంచి వాసన వస్తుంటుంది. మీరు ముక్కుల దగ్గర పెట్టుకుని వాసన కూడా చూసుకోవచ్చు. రెండు వందల లీటర్ల మోతాదుకి నలభై కిలోల స్వచ్ఛమైన తాజా దేశీ ఆవు పేడ, స్వచ్ఛమైన దేశీ నాటు ఆవు నెయ్యి నాలుగు కిలోలు. ఇప్పుడు ఆ నెయ్యి మనం ఎంత ఖరీదు చేసాం? ఆరు వేల రూపాయలు నెయ్యి వేస్తున్నాం దాంట్లో. నాణ్యత ప్రమాణాలు ఇక్కడ మనం జోడిస్తున్నాం.
మన ట్రైనింగ్ సెంటర్లో ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే వచ్చిన వారి చేత వారి చేత మోతాదులు చూపించడం, ఎంత క్వాంటిటీ తయారు చేసే దానికోసం ఎంత మోతాదు వాడాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ మనం దాంట్లో కలపాలి, కలిపే విధానం ఎలా, అదంతా కూడా క్షుణ్ణంగా వారికి నేర్పించడం జరుగుతుంది.
ఏ
ఎందుకంటే ఎప్పుడు క్వాలిటీ విషయంలో రాజీ పడమండి మా BRC Centere నుండి మాత్రం. రైతు ఒక కషాయం కానీ ఒక ద్రావణం కానీ మన BRC Centere నుంచి తీసుకువెళ్ళినప్పుడు తనకి నూటికి నూరు శాతం పనిచేసే విధంగా ఉండాలి.
తన అప్
అప్పుడే వారు మనల్ని పూర్తిగా నమ్ముతారు, ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్తారు.
మాకు
మా దగ్గరకి ట్రైనింగ్కి వచ్చిన ప్రజలందరికీ కూడా మేము ఇంకొక గొప్ప విషయం చెప్పగలిగింది ఏంటంటే ఇక్కడ వారు పూర్తిగా మనం కషాయాలు ద్రావణాలు నేర్చుకొని వారు కూడా మాలాంటి BRC Centere పెట్టి తమ ఏరియాల్లో మాలాగా బిజినెస్ చేయించాలన్నదే ఈ ముఖ్య ఉద్దేశం.
ఇక్కడ తమ
నాలుగు రోజుల శిక్షణా భాగంలో వాళ్ళు బాటిలింగ్ ఎలా చేయాలి, కషాయాలు ఎలా తయారు చేయాలి, లేబులింగ్ ఎలా చేసుకోవాలి, రిజిస్టర్లు ఎలా మెయింటైన్ చేసుకోవాలి, మనం పంటలకు ఏ జబ్బులకు ఏ కషాయాలు కానీ ఏ ద్రావణాలు కానీ వాడాలి, వీటన్నిటి మీద కూడా పూర్తి అవగాహన కల్పించడం జరుగుతుంది. మీరు ఎవరైనా ఈ ట్రైనింగ్ క్లాసుల్లో పాల్గొనాలి అనుకునేవారు నా ఫోన్ నెంబర్ కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు.
అండి
రాష్ట్రం నలుమూలల నుండి ఎక్కడి నుండైనా రావచ్చు, ఇబ్బంది ఎటువంటి ఇబ్బందులు ఉండవండి. రావాలి అనుకునేవారు ఊరికే చెప్తే నోట్స్ రాసుకుని పోతే సరిపోతుంది అనుకునేవారు మాత్రం వద్దండి.
ప్రాక్టికల్
ప్రాక్టికల్ గా అన్ని చేసి చూసి అంతా మీ చేత చేయించాలనుకునేవారు మాత్రం. కాబట్టి
ట్రైనింగ్లో భాగంగా కషాయాలు తయారు చేయించడంతో పాటు రకరకాల రైతుల పొలాల దగ్గరకు తీసుకువెళ్ళి ఫీల్డ్ విజిట్ కూడా చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి వివరంగా చూస్తేనో పూర్తి అక్కడ చేసే విధంగా ఉంటేనో
మిర్చి,
టమాటా
క్లియర్గా అర్థమవుతుంది.
బెండ.
కావచ్చు, క్లస్టర్ బీన్, గోరుచిక్కుడు కావచ్చు, ఏమైనా మనకు కాయగూరలకు సంబంధించింది అందులో వేసుకోవచ్చు. అట్లనే మనకు దుంప జాతి కూడా వేసుకుంటున్నాము, ఇప్పుడు ముల్లంగి కూడా వేసుకుంటున్నాము. మనకి సాయిల్లో ఏదైతే వస్తుందో అవి కూడా వేసుకోవచ్చు. అట్లనే ఇప్పుడు ఇంకా ఎర్ర పంటలు కూడా వేసుకుంటున్నాము. రకరకాలుగా మనం ఏదైతే మనము మన ఇప్పుడు దేనికోసమని వేసుకుంటున్నాం, ఇది మనము
భూమిలో ఉన్న సూక్ష్మజీవుల శాతం పెంచడానికి, కర్బ సేంద్రియ కర్బనం వృద్ధి చేయడానికి,
పెంచడానికి. నెక్స్ట్ అట్లనే
భూమి కోతకు గురవ్వకుండా ఉండటానికి, కలుపు నివారణకి.
ఓకే.
ఎండ భూమి ఎండబారిన పడకుండా ఉండటానికి.
ఇట్లా మీరు మనం రకరకాలుగా మనం దీని ద్వారా ఉపయోగాలు ఉన్నాయని చెప్పి మనము వేసుకుంటున్నాం. తర్వాత ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో ఒకే రకం ఉంది ఏమైనా?
లేదు లేదు.
అన్ని రకాలు ఉన్నాయి. ఎన్ని రకాలు వేసుకోవడం వల్ల అన్ని రకాల పోషకాలు కూడా మనము ఆ భూమిలో ఉంటాయి.
భూమి
ప్లస్ మన మొక్క కావాల్సినవి కూడా అన్ని అందుతాయి అనేది వేసుకోవాలి. ఈ పిఎండిఎస్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. మనము నెక్స్ట్ పంట దిగుబడి పెంచడానికి, ఇప్పుడు మనం ఇన్ఫిల్ట్రేషన్ రేటు చూడడానికి ప్రతిదీ కూడా మనము ఇక్కడ అనేది మనము ఇవి వేసుకోవడం వల్ల ఉపయోగాలు ఉంటాయి.
ఇది ఎన్ని సంవత్సరాలు పిఎండిఎస్ మేడం?
ఇది ఫోర్ ఇయర్స్.
ప్రాక్టికల్గా రైతు భూమిలో ఎన్ని సంవత్సరాలు పిఎండిఎస్ వేశారు, అదే మీకు ఇంత గత వీడియోలో చెప్పాను కదండి, ఇది ముప్పై రకాల పిఎండిఎస్ అని. జనరల్గా ఏంటంటే తమ తమ ఏరియాల్లో ఏదో జీలకలు, జనుము లేదా ఇంకో రెండు మూడు రకాలు కలిపి అది పచ్చిరొట్టగా చెప్పుకుంటుంటారు. అది కాదండి, కనీసం ఒక ఇరవై రకాల నుండి ముప్పై రకాలు వేస్తేనే అది మనకి ఈ పిఎండిఎస్ లాగా గుర్తించబడుతుంది.
కానీ దీని
సిద్ధాంతం ఏంటంటే కంటిన్యూగా పచ్చిరొట్ట మూడు సంవత్సరాలు వేస్తే
ఎటువంటి ఇబ్బంది లేదు. ఆరు నెలల వరకు మన ఇంట్లో డిఏపి కట్ట మన పొలంలో చల్లుకోండి. మనం ఏ విధంగా అయితే క్వాలిటీ అని అనుకుంటున్నామో అన్ని జాగ్రత్తలు దీంట్లో కూడా మనం పక్కగా కనిపించాలి. అదే గడ్డి పూసలు గిడ్డి పూసలు దాంట్లో ఉన్నా మనకు ఆ టైప్ టూలో ఇబ్బంది ఏమి లేదు, ఎందుకంటే దాన్ని మనం మాగేస్తాము.
ఇక్కడ మీరు గమనిస్తే ఎవరు అధికారులు అని చెప్పుకోకుండా మా అడిషనల్ డిపిఎం గారు కూడా వంగి చూడండి పారపని చేస్తున్నారు.
నేర్పించే
నేర్పించే విషయంలో కావచ్చు, చూపించే విషయంలో కావచ్చు, ఎటువంటి రాజీ పడకుండా చేయిస్తామండి.
ఈ విషయం
విషయాలన్నిటి మీద మీకు ఎవరికైనా మక్కువ ఉంటే నాకు మెసేజ్ చేయవచ్చు.
మీకు
మీకు ఇక్కడ చూపించే విషయంలో క్లాసులతో పాటు మీకు భోజన సదుపాయాలు కానివ్వండి, రూమ్ సదుపాయాలు కానివ్వండి, అన్ని చక్కగా చూడబడును. ఇంకో విషయం ఏంటంటే ప్రతిరోజు కనీసం ఉదయం ఏడు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు ఖచ్చితంగా క్లాసులు ఉంటాయి. దానికి సిద్ధపడే మీరు రావాల్సి ఉంటుంది. వ్యవసాయం అంటే అంత ఆషామాషి కాదండి. కానీ మనం అనేది నేర్చుకుంటే జీవితం అంటే ఇది రాబోయే భావితరాలకు కూడా ఇదే మనుగడని
నాటండి నాటండి
మీరు వేసేసుకోండి.
మనం నమ్మాలి. ప్రస్తుత పరిస్థితులు చూస్తే విషయం మాత్రం పూర్తిగా అదే.
పేడ మంచి వాసన వస్తుంది.
ఈ రాష్ట్ర స్థాయి శిక్షణా కార్యక్రమంలో ప్రతి ఒక్కటి కూడా వారందరికీ కూడా తయారు చేయించడం, వారి చేతే తయారు చేయించడం మరియు వారి చేత ఏ విధంగా స్ప్రే చేయాలో కూడా చూపించడం, అన్ని మోడల్స్ మీద కూడా వివరణ ఇవ్వడం జరుగుతుంది.
వచ్చిన ఏ
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఉంది.